अप्पा को आए थे प्लाट रोड पे। 10 साल के बाद फिर अब कांग्रेस हुकूमत में अब फिर आया रेवंत रेड्डी साहब के ज़माने में इंदिरा इल्लू एमएलए।
ఎమ్మెల్యే సార్.
మాకు గత 10 సంవత్సరాల నుండి ఎట్లాంటి ఇండ్లు మంజూరు కాలేదు. ఈనాడు కాంగ్రెస్ హయాంలో, కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు ఇందిరమ్మ ఇల్లు అనేది శాంక్షన్ అయింది. దానికి కారకులైన మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మా నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారికి, డాక్టర్ పట్లోల సంజీవ్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాకు స్వతంత్రం వచ్చిన నుంచి అంటే కృష్ణారెడ్డి సార్ ప్రాయంగా 70 ఇండ్లు వచ్చినాయి. అప్పుడే ఇండ్లు ఉన్నది. ఆ కూనా కూడా కృష్ణారెడ్డి సార్, కృష్ణారెడ్డి సార్ అంటున్నది సార్. 10 ఏండ్లు ఇక్కడ వచ్చి పరిపాలన చేసిరు టీఆర్ఎస్ పార్టీలు, కానీ ఒక ఇల్లు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. రెండు డంపింగ్ ఆడ చేసిరు సార్, అవి కూడా గాలికి ఎగిరిపోయినాయి. ఏమి చేయకుండా మళ్ళా మన ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రజాపాలన లోపల మళ్ళా ఇల్లు శాంక్షన్ ఇచ్చి మనకు గోరుగరీబ్ వాళ్ళకు అందరికీ అందుకునే పార్టీ అంటే మనదే సార్. ఇదే కోరిక ఉంది మాకు సార్. మీరు రాలేదు కానీ మీ కొడుకు వచ్చినప్పుడు నేను ఒకటే మాట అన్న నా ఇంటి ముంగట, ఏమన్నా చేయాలా సార్, కానీ నాకు 30 ఇండ్లు ఇవ్వాలని మాకు సార్ చెప్పిపోయిన మాట ఉన్నది. ఆ 30 ఇండ్లు నాకు ఇచ్చి ఇంత నా కోరిక పరిపూర్ణ చేయాలని నాకు ఆశీర్వాదం ఇవ్వండి సార్.
30 కాదు, ఎంతమంది కట్టుకుంటే అంతమంది.
30.